Welcome to Metro Udayam News. ప్రజా సమస్యల పరిష్కారమే పరమావధిగా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పాలనను కొనసాగిస్తుందని పటాన్చెరువు కాంగ్రెస్ నాయకులు పటాన్చెరు మండల బచ్చుగూడ గ్రామ పంచాయతీ పరిధిలో పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాలకు తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ సొసైటీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఇరువురి కాంగ్రెస్ సీనియర్ నాయకులు భుజంగం రెడ్డి కార్యకర్తలతో కలిసి ఘనంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. సమావేశంలో మెట్టు సాయి కుమార్, నీలం మధు, ముదిరాజ్, కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం 10 ఏండ్ల పాటు నిర్లక్ష్యం చేసిన అన్ని వర్గాలకు రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్నారు. ఏడాదిలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మార్కు పాలనను చూపిస్తూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడుతూ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని కొనియాడారు.
అద్భుతాలు ఏడాదిలో జరిగిపోవు, ఇంకా 4 ఏళ్ళు ఉంది. దయచేసి ఎవ్వరు ఏ తప్పుడు మాటలు చెప్పినా ఇంకా సమయం ఉంది కదా, ఆ సమయంలో చేయకపోతే కదా మీ అందరు కూడా మాట్లాడాలి. 10 ఏళ్ల సంది వాళ్ళు ఏం చేయలేకపోయారు, కనీసం ఒక లేనోనికి ఒక గూడు ఇయ్యలేకపోయారు. ఈ రోజు వచ్చి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇంకా 4 సంవత్సరాల సమయంలో తప్పకుండా మీ అందరికి ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటామని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ అందరు కూడా ఎక్కడ కూడా అధైర్యపడకండి, బాధపడకండి. చెప్పిన మాటలు కూడా మీరున్నటువంటి దొంగలంతా కూడా దొంగ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఎవరిని నమ్మకండి. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి బాధ్యతగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి భుజాల మీద వేసుకొని పనిచేస్తాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మెడిసిన్ పరిస్థితులన్నీ కూడా తప్పకుండా మనందరం కూడా మేము మాట ఇచ్చిన రోజు మేము మైకులు పట్టుకొని మేము ఓట్లు వేయమని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని చెప్పి చెప్పినాం. కాబట్టి అందరూ కూడా ఆ రోజు ఆశీర్వదించారు కూడా ఎదిరించి. కాబట్టి మనం కొన్ని పరిస్థితుల్లో పోవచ్చు కాక, కానీ మనం బాధ్యతగా మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనం వాళ్ళకి ఇప్పించే బాధ్యత మనము. బస్సు కూడా రావట్లేదని ఇందాక అడుగుతా ఉన్నాం మా అమ్మలందరూ కూడా. తప్పకుండా అమ్మా దాని విషయంలో కూడా నేను భుజంగారెడ్డితో మేము మాట్లాడతాం. మాట్లాడి తప్పకుండా ఆ మినిస్టర్, ఆ శాఖ మినిస్టర్ గారు చెప్పి తప్పకుండా ఇక్కడ బస్సు వచ్చే విధంగా సౌకర్యం వేయించే విధంగా మేము బాధ్యత తీసుకుంటాం. నేను నీలం మదన్న మేము అందరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండనే విషయాన్ని ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. మార్పు రావాలని చెప్పి ఆ రోజు మనందరం కూడా ప్రజల్లో తిరిగినాం. మీ అందరి ముంగడికి వచ్చి మేము అనేక రకాలుగా మేమందరం కూడా 6 గ్యారంటీలు మీకు మధ్యలో మేము చెప్పినాం. అమ్మా కాంగ్రెస్ పార్టీ అధికారం మీ అందరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మరి మీ అందరు మహిళలందరికీ కూడా మరి ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం కల్పిస్తాం. మీరు ఎక్కడన్నా తిరగవచ్చు ఈ రాష్ట్రంలో. మరి మీరు ఎక్కడ దేవాలయాలకు పోయినా, ఇంకెక్కడ పోయినా, మీ అమ్మగారింటికి పోయినా, మీ అత్తగారింటికి పోయినా ఒక రూపాయి కూడా చెల్లించకుండా మీరు బస్సులో ఉచితమైనటువంటి ప్రయాణం చేయొచ్చు అని చెప్పి ఆ రోజు మేము మైకులు పట్టుకుని అందరు కూడా సరే ఈ రోజు బచ్చుగూడానికి బస్సు రాకపోవచ్చు, కానీ మీరు రోడ్ ఎక్కితే పటాన్చెరు పోతే మీరు ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకు పోవాలన్నా, ఏ దేవాలయానికి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మీరు ప్రయాణం చేస్తుర్రా లేదా ఒకసారి మీ అందరు కూడా ఆత్మవిమర్శన చేసుకోండి తల్లి. ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, అనేక రకాలుగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు పని కట్టుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
ఏమీ జరుగుతలేదు, మేమున్నప్పుడే అన్ని జరిగినాయి, ఇప్పుడు ఏం జరుగుతలేదు అని చెప్తాం. ఈరోజు ఇచ్చినటువంటి బస్సు సౌకర్యం ఈరోజు మహిళలకి అది ఉపయోగపడుతుందా లేదా ఒకసారి నేను వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నా. ఈ రోజు 200 యూనిట్ వరకు కూడా, మరి ఆ రోజు మేము 2014 వరకు కాంగ్రెస్ 200 యూనిట్ వరకు కూడా ఉచితమైనటువంటి కరెంటు మేము ఇస్తాము మరి ప్రభుత్వం రాగానే అంటే మీ అందరికి కూడా ఓట్లు ఏమని ఆశీర్వదించమని చెప్పి మీ అందరం కోరుకున్నాం. దాని ప్రకారం ఈరోజు మాట మీద ఉన్నాం, మాట నిలబెట్టుకున్నాం. 200 యూనిట్ల కరెంటు వరకు కూడా ప్రతి ఒక్క పేదోని మీద భారం పడొద్దని చెప్పి ఈరోజు ఉచితమైనటువంటి కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నామా లేదా ఒకసారి ఆలోచన చేయండి. దాంతోపాటు నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట చెప్పినాం. ఉద్యోగాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి గొప్ప విషయం మనందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మనం అందరం కూడా ఆర్భాటాలు చేసుకొని ఏదో మనం గొప్పలు చెప్పుకొని బయట తిరిగేటోళ్ళం కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మనం చెప్పిన మాట మీద, ఇచ్చిన మాట మీద నిలబడేది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రుణమాఫీ అయ్యింది ఏకకాలంలో. మళ్ళీ ఈ రోజే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేషన్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి హయాంలో, మరి ముఖ్యమంత్రి గారి హయాంలో ఈ రోజు 2 లక్షల రుణమాఫీ అయ్యిందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు బచ్చిగూడెంలో ఉన్నటువంటి మహిళల గురించి ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ తప్ప, కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేయలేదు. రేపు కూడా మీకు వడ్డీ లేని రుణాలు, పావలా వడ్డీకే రుణాలు, మీకు ఉన్నటువంటి లోన్లు, ఇలాంటి అన్ని కూడా మీ అందరినీ కూడా చేతనవంతులు చేయాలని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే డ్వాక్రా గ్రూపులు తీసుకొచ్చిందో మళ్ళీ దాన్ని చేతనవంతులు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అడుగులు వేయబోతా ఉంది త్వరలో. మీకు ఖచ్చితంగా శుభవార్తలు మీరు త్వరలో వినబోతా ఉన్నారు. మహిళలు మళ్ళీ చేతనవంతులు చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఎవరు అధైర్యపడొద్దు. నేను ఆ రోజు వీళ్ళు 10 మందికి పెట్టి మొత్తం ఊరంతా పెట్టామని చెప్పి విధంగా ప్రచారం చేసుకోరు. కాంగ్రెస్ పార్టీ మొత్తం 100% 100 మందికి పెట్టి కూడా ఒక్కరోజు కూడా ప్రచారం చేసుకోలే. ఈరోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి, మీరు కూడా గతంలో చాలాసార్లు అన్నారు శ్రీనివాస్ గౌడ్ గారు, నేను నవ్వుతా ఉండే ఎందుకో మరి హాస్పిటల్ కట్టించాలి అని చాలా సందర్భాలు అన్నారు. అందుకని ఈ సమయంలో ఇక్కడ ఈ మన బచ్చగూడ సందర్భంలో నేను గుర్తు చేస్తున్నా, మీ లెటర్ ప్యాడ్ మీద జర ఒకసారి పెద్ద హాస్పిటల్కి ప్రయత్నం చేయండి. చాలామంది ప్రజలు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు చాలా టెక్నాలజీ పెరిగిపోయింది, ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా పాతబడిపోయినాయి మనకున్న ఇప్పుడున్న హాస్పిటల్లో. ఇంకా హై టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్స్తో ఒక మంచి పెద్ద హాస్పిటల్ని కట్టించాలి. మన దగ్గర గవర్నమెంట్ ప్లేస్ కూడా ఉంది కాబట్టి, జాగా కూడా ఉంది కాబట్టి జర దాని మీద ఫోకస్ చేయరు. అట్లనే జర పెద్ద పెద్ద హాస్పిటల్ అండ్ స్కూలు దీని మీద ఫోకస్ చేస్తే ఇంకా చాలామంది మనం ఎన్నో పథకాలు ఇస్తున్నాము. ఆ పథకాలతో పాటు ఇవి గనక ఇస్తే మంచి విద్య, మంచి హాస్పిటల్ ఇస్తే కనుక నాకు తెలిసి ఇంకా ఉచితాల పని అవసరం కూడా లేదనుకుంటున్నా నేనైతే.
దాని మీద ఒక్కసారి మీరు ఫోకస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే అక్కలకి అమ్మలకి కూడా రేపు రేపు మీరు డ్వాక్రా గ్రూప్లు ఉన్నారు కదా, దాని మీద లోన్ల మీద కూడా ఒకసారి ఫోకస్ చేసి మాట్లాడుకొని దాన్ని గురించి మీ యొక్క పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆర్పీలు సిఏలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పాటు మీరు ఇంకొంచెం మాట్లాడి దాని మీద లోన్స్ కూడా పెంచే ప్రయత్నం ఉంది కాబట్టి ఇంకా మీకు ఫ్రీగా వచ్చే ఛాన్స్, గతంలో పావులా వడ్డీలు ఇవన్నీ ఇచ్చి ఉంది కాబట్టి ఇప్పుడు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు కట్టాల్సిన ఏమన్నా ఉంటే కట్టుండ్రి, కట్టేసుకొని ఇమీడియట్లీ మళ్ళీ తెచ్చుకోరి. రేపు పొద్దుగాల మనం గతంలో కూడా ఏం చేసేవాళ్ళం అంటే మొగుళ్ళకు కూడా మనం ఇచ్చేవాళ్ళం పైసలు. ఆ మిత్తి అక్కడ దొరకట్లేదు, 10 రూపాయలు 5 రూపాయలు అంటారు అని మనం తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం. గతంలో మనకు గౌరవం పెరిగింది, ఇంట్లో ఉండకపోతుండే గౌరవం మొగుళ్ళ దగ్గర. కానీ మన గవర్నమెంట్ వచ్చినాక మన కోసము మన రాజశేఖర్ రెడ్డి గారు పావులా వడ్డీ అవన్నీ తీసుకొచ్చి మనకి ఇచ్చిండ్రు. అభయహస్తం అన్నీ చాలా మనకు ఎన్నో తీసుకొచ్చి ఇచ్చిండ్రు. రేపు పొద్దున ఇంకా కూడా రాబోతున్నాయి. మళ్ళీ మనం ఒకసారి మధ్యలో ప్రభుత్వము జర అప్పులు చేసి అన్నీ చేసి కింద మీద.
రైతు పండగ సంవత్సరం ఎస్ఎన్సీ కోఆర్డినేటర్గా, అదేవిధంగా అందరినీ సమన్వయంగా కలుపుకొని పోయే వ్యక్తిగా అందరికీ సుపరిచితుడు. మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా మెట్టు సాయి గారికి, fishery corporation state corporation chairman గారికి మెట్టు సాయి కుమార్ గారికి, అదేవిధంగా మా అన్న గతంలో ఇద్దరం కలిసి సంవత్సరం ముందు ఎమ్మెల్యేల విషయంలో ఇద్దరం పోటీ పడ్డాక కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీ పిలిచి నాకు ఎంపీ టికెట్ ఇచ్చినాక కూడా అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా ఒక తమ్మునికి హెల్ప్ చేసినట్టు ఎప్పుడు తోడుండి ఎంపీ ఎలక్షన్లో అన్న అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నాకు కష్టపడి నాకు చాలా ఓట్లు వేయించి స్వల్ప ఓట్లతోటి ఓడిపోయినా కూడా సీనన్న ఒకటే మాట చెప్పిండు, ఆధారపడకు మధు, ఖచ్చితంగా రానున్న రోజులు మనదే, నేను ఎమ్మెల్యే గెలుస్తా, నిన్ను ఎంపీ గెలిపించుకుంటాం, ఇద్దరం కలిసికట్టుగా పనిచేసుకొని ఉందామని చెప్పిండు. ఆ రోజు ఎట్లయితే మాట ఇచ్చుకున్నామో అన్న కూడా రేపు స్థానిక సమస్య, ఎందుకంటే బైఫర్కేషన్లు అవుతున్నాయి, కాన్స్టిట్యున్సీలు కూడా ఇప్పుడు కావచ్చు, ఖచ్చితంగా సీనన్న కూడా రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అవుతారు, మేమందరం కూడా తోడుకుంటాము. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధారాణి గారు, అదేవిధంగా ఎప్పుడు అన్నకు తోడుగుండి మా అందరికి ఆడ శక్తులకు మహిళలకు కూడా ఎప్పుడు తోడుగుండే కాటా సుధారాణి గారు, అదేవిధంగా వివిధ మండల అధ్యక్షులు, అందుకని అందరి పేర్లు తెలుసు, అందరు కూడా చెప్పారు. ప్రతి
కాట సీనన్న గారు అన్నగారికి అప్పుడు 80,000 పైసలకు ఓటు రావడం జరిగింది 2018లో. కానీ హైదరాబాద్ నగరంలో 50,000 ఓట్లు ఎమ్మెల్యే అయిపోయారు. హైదరాబాద్ నగరంలో 50,000 వచ్చే వాళ్ళు ఎమ్మెల్యే, కానీ అన్న 80,000 వచ్చి ఎమ్మెల్యే కాలేడు. అంటే ఒక్కోసారి అన్న ఏమవుతుందంటే మంచి చెడు అనేది ఎప్పుడు పక్క పక్కన ఉంటుంది. మనం ఒక్కోసారి ఇబ్బందులు అయినా కూడా మీరు నీలం మదన గారు ఇద్దరు అన్నారు, సూర్యచంద్రులు మీరే, కృష్ణార్జునులు కూడా మీరే.
రామ లక్ష్మణులు కూడా మీరే. అడ్డం వస్తే ఎవరైనా కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను కూడా ఏమైనా ఇబ్బంది పెడితే ఆ యుద్ధాన్ని కూడా నడిపించే శక్తులు కూడా మీరే. నిజం, రాష్ట్ర నాయకత్వంలో పటాన్ చెరుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. గర్వపడుతున్న బీసీ నాయకునిగా, గర్వపడుతున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, గర్వపడుతున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా, ఈ ఇద్దరి మధ్యలో, ఇద్దరి మధ్య నాయకత్వం మధ్యలో నేను కూర్చొని మాట్లాడుతుంటే అది రేవంత్ రెడ్డి గారి సాధ్యమే. నీల మదన గారు చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజ్ కుటుంబంలో పుట్టి ఒక పార్లమెంటు స్థాయికి వెళ్ళే విధంగా పోరాటం చేసిన నీలం మధు గారికి, రేపు అన్నగారికి నిజం వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అన్నగారికి స్థానం తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా మీ అదృష్టం తెలంగాణ ప్రజల్లో పటాన్ చెరువుకి ఒక బీసీ నాయకత్వాన్ని పెంపొందించే విధంగా మీరు తీసుకున్న చొరవ ఎప్పుడు మర్చిపోలేనిది. బీసీలకు పెద్దగా ఉండే రేవంత్ రెడ్డి గారికి ఈ ఇద్దరు రెండు కళ్ళగా పనిచేస్తున్నారు. ఎవరు వచ్చినా రాకున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నటువంటి నీల మధు గారికి, కాటా శ్రీనివాస్ గారికి, నీల మధు గారి యొక్క నాయకత్వాన్ని, కాటా శ్రీనివాస్ నాయకత్వాన్ని బలపరిచిన ప్రతి ఒక్కరికి చేతకోటి వందనాలు, నమస్తే. అడగదు అనుకుంటా, దగ్గర పోగానే మీ ఇంటికి బస్సు కాదు బస్సులు వస్తాయి, బస్సులు వస్తాయమ్మా. ఇంకొకటి, చాలా మంది బీఆర్ఎస్ నాయకులు అంటారు రుణమాఫీ. రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ నాయకులకు కూడా రుణమాఫీ అయింది, బీజేపీ నాయకులకు కూడా రుణమాఫీ అయింది. మీకు ఆ ధైర్యం ఉంటే వచ్చి ఒక లెటర్ ఇవ్వండి, ఏమని, మాకు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ వద్దు అని. సగానికి సగం దరిద్రం పోతుంది. ఎవరిదమ్మా భూములు ఎక్కువ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో? బీఆర్ఎస్ నాయకులు కావా? బీజేపీ నాయకులు కావా? తెలంగాణ రాష్ట్రంలో 21,000 పైచిలకు వేల రూపాయలు తెలంగాణ రాష్ట్రం ఇస్తే అందులో 5,000 కోట్లు ఈ బీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన భూములకు పోయినాయి, ఖాతాలకు రుణమాఫీ. ఇంకా వచ్చి పెద్ద పెద్ద మాట మాట్లాడతా ఉన్నా. మెదక్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ జెండాని, పటాన్చెరులో కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరిచినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీ నాయకత్వానికి తోడుగా అండగా నీల మధు గారు ఉన్నారు, కాట శ్రీనివాస్ గారు ఉన్నారు. 100కు 100%, 100కు 100% వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ క్లీన్ స్వీప్ చేయబోతుంది. 100కు 100% నీల మధు గారి నాయకత్వంలో, కాట శ్రీనివాస్ నాయకత్వంలో కాట సుధమ్మ గారు ఉన్నారు. అమ్మ కూడా మహిళా శక్తిగా గట్టిగా మాట్లాడుతుంది. నేను ఇప్పుడు చూస్తే అన్న, రేపు మీరు కూడా ఏమైనా ఇంకొకటి దగ్గర అయిపోతే అమ్మ ఎమ్మెల్యే అయిపోతే కనబడుతుంది. మీరు కూడా ఎమ్మెల్సీ ఏమైనా పోతే కూడా మన కాట సుధమ్మ గారు ఎమ్మెల్యే కావచ్చు. 100కు 100% నీలం మధు గారి నాయకత్వంలో, కాట శ్రీనివాస్ నాయకత్వంలో మీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా రాష్ట్ర నాయకత్వం వీరిద్దరే చూస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కాట శ్రీనివాస్ గారు, నీలం మధు గారు రెండు కళ్ళగా పనిచేస్తున్నారు కాబట్టి
ఎప్పుడు 4 ఏళ్ళు అవసరం లేదు మనకు. ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి. ఎప్పుడన్నా కూడా మీ నాయకుడు కావద్దని కుట్ర, బీసీ నాయకత్వం ఎద్దని కుట్ర, బీసీ నాయకత్వం అయితే మేము మాట కుట్ర. ఇద్దరు నాయకులు కొని బీఆర్ఎస్ నాయకత్వాన్ని తన బీఆర్ఎస్ కాడసిన ఓడిపోయినప్పుడు ఒక వారం చూసాను వీడియో, కార్యకర్తలు బోలు బోలు వేశారు. అరే ఎవరు నాయకుడు ఉంటే ఒక గంట, ఒక 1 దినం, 1 డే, 2 డేస్లో ఉండొచ్చు కంటిన్యూ. అరే అట్లా ఇట్లా అంటే ఆ నాయకత్వాన్ని మీరు ఇచ్చినటువంటి ఒక ప్రోత్సాహం, ఆ నాయకుడు మీకు ఇచ్చినటువంటి వచ్చి సహకారం. నాయకత్వం ఉంటే రాదు. ఒక ప్రజా నాయకుడు ఒక ప్రజల మధ్య ఉన్నాడు ఉట్టి కాదు. నేను చాలా వచ్చి మాట్లాడుతున్నప్పుడు నీలం మదన్న, సీనా మీరిద్దరు రేపు రాష్ట్ర కాంగ్రెస్ సూర్యచంద్రుడు లాగా మీ నాయకత్వం పటాన్చెరు కాదు, తెలంగాణ రాష్ట్రానికి అవసరం. మీ నాయకత్వం తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి అవసరం. మీ నాయకత్వం మీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అవసరం. మీరు కేవలం మెదక్ పార్లమెంటు పటాన్చెరు కాకుండా తెలంగాణ ప్రజలకు మీరు తోడు అండగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి నేను ముందే నమ్మకం చేసి దండం పెడతా అంటే ఏం లేదు, అక్కడ మన వాళ్ళే ఉన్నారు కాదు, అక్కడ ఇద్దరు టెన్షన్స్ ఉంటే నన్ను ఇచ్చుకో ఇక్కడ సంగారెడ్డి ఇక్కడ జహీరాబాద్ తీసుకుంటే పోయి పోయేస్తా అంటే కూడా ఇప్పుడు తెలిసింది పిసిసి నాయకత్వానికి నేను రుణపడి ఉన్నాను. మీకు దగ్గరగా చేసినారు నన్ను. ఇద్దరు బీసీ నాయకుల మధ్యలో కూడి మెట్టు సాయి కుమార్ యొక్క నాయకత్వాన్ని బలపరిచినందుకు, నన్ను మీరు మీ కుటుంబ సభ్యులుగా చేర్చుకున్నందుకు, అదేవిధంగా నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నిజం చెప్తున్నా మీకు మంచి అయింది మీరు అంటే ఈ నాయకత్వంలో హైదరాబాద్లో మేము కాదు, మాకు అంత మేము హైదరాబాద్ బీఆర్ఎస్తో కొట్టాలి, బీజేపీతో కొట్టాలి, ఎంఐఎంతో కొట్టాలి. కానీ మీరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండాని చూస్తూ ఉంటే ఎప్పుడు కడుపు నింపుతూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ జెండాని మీరు మీ వేసుకుని కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరిచి ఇంత మంచి సభని ఈ విధంగా ఇంత సమయం లేట్ అయినా కూడా ఎక్కడ వాళ్ళు కూర్చొని ఒక్క వ్యక్తి ముఖంలో కూడా నిరుత్సాహం లేదు. అంటే మీ నాయకత్వాన్ని వాళ్ళు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో, మీరు ఆ నాయకత్వాన్ని ఏ విధంగా బలపరుస్తున్నారో, ఈ విధంగా రాష్ట్ర నాయకత్వాన్ని అదే విధంగా బలపరిచి మీ ఇద్దరు నాయకుడిని అతి తొందరలో మీరు రాష్ట్ర స్థాయి నాయకులు చూస్తారని చెప్పి నాకున్నటువంటి సమాధానం చెప్తున్నాను.
నీల మధు గారిని కానివ్వండి, శ్రీనివాసరావు గారిని కానివ్వండి, పిసిసి నాయకంలో ఉండే విధంగా, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే విధంగా వచ్చే ఎన్నికల్లో, ఏ ఎన్నికల్లో కానీ, శాసన ఎన్నికల్లో కానివ్వండి, పార్లమెంటు రాజ్యసభ ఎన్నికలు కానివ్వండి, మీరిద్దరి నాయకత్వం వచ్చే విధంగా నాకున్నటువంటి సమాచారం ప్రకారంగా మీరు అదృష్టవంతులు. పటాన్చెరు నియోజకవర్గ యొక్క నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, ఎందుకంటే రేపు జరగబోయే డిసెంబర్ 9 తెలంగాణ తల్లి విగ్రహానికి కూడా పటాన్చెరు నుంచి అందరూ రావాలి. ఎందుకంటే రాష్ట్ర నాయకత్వం మీకు దగ్గర.